బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అయ్యప్ప మాల ధరించిన విద్యార్థులను స్కూల్లో అనుమతించకపోవడం ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తున్నాం. తాజాగా సూర్యాపేట పట్టణంలో ఇలాంటి ఘటనే చోటు చేసుకుంది. పట్టణంలోని ఏవిఎం స్కూల్ యాజమాన్యం అయ్యప్ప మాలతో వచ్చిన విద్యార్థులను తరగతుల నుంచి బయటకు పంపిందని మాలదారులు, విద్యార్థుల తల్లిదండ్రులు స్కూల్ ముందు ధర్నా నిర్వహించారు. యాజమాన్యంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన వారు అయ్యప్ప మాల పట్ల అవహేళన తగ్గదని హెచ్చరించారు. గతంలోనూ ఇలాంటి ఘటనలు జరిగాయని మాలదారులు ఆరోపిస్తున్నారు. ఈ సంఘటనపై పోలీసులు, విద్యాశాఖ అధికారులు స్పందించి విచారణ చేపట్టాలని ఆందోళనకారులు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఒక్క సూర్యాపేటలోనే కాదు, 5 రోజుల కిందట జీడిమెట్ల పైప్ లైన్ రోడ్లోని షేర్వుడ్ ఇంటర్నేషనల్ స్కూల్లో నిహాన్ తేజస్ అయ్యప్ప మాల ధరించి పాఠశాలకు వెళ్లగా స్కూల్ స్టాఫ్ అతడిని లోపలికి అనుమతించలేదు. దీంతో తిరిగి ఇంటికి వెళ్లిపోయాడు. బుధవారం కూడా ఇలానే జరిగింది. ఇక గురువారం తల్లిదండ్రులతో కలిసి తేజస్ పాఠశాలకు వెళ్లగా అప్పుడు కూడా అనుమతించలేదు. విషయం తెలుసుకున్న ఏబీవీపీ మేడ్చల్ జిల్లా నాయకులు పాఠశాల గేటు ఎదుట ఆందోళనకు దిగారు. పోలీసులు స్కూల్ ప్రిన్సిపాల్తో మాట్లాడడంతో విద్యార్థిని తరగతులకు హాజరయ్యేందుకు యాజమాన్యం అనుమతించింది. కానీ దీనిపై సోషల్ మీడియాలో భిన్నమైన వాదనలు వినిపిస్తున్నాయి. ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడిలోని జిఐజీ ఇంటర్నేషనల్ పాఠశాలలో 5వ తరగతి విద్యార్థి అయ్యప్ప మాల ధరించి పాఠశాలకు వెళ్లగా యాజమాన్యం అతన్ని తరగతి గదిలోకి అనుమతించలేదు. గతంలోనూ కూడా ఇలాంటి సంఘటనలు జరిగినా పెద్దగా అధికారులు పట్టించుకోలేదని ఆరోపణలు ఉన్నాయి. దీంతో అసలు మాల ఎందుకు ధరిస్తారనే ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. అయ్యప్ప మాల వేసుకోవడం భక్తి, క్రమశిక్షణ, ఆధ్యాత్మిక పరివర్తన కోసం. ఈ దీక్ష వల్ల శరీరం, మనస్సు ఆధ్యాత్మికంగా స్వచ్ఛంగా మారతాయని నమ్ముతారు. మాల ధరించడం ద్వారా భక్తులు 41 రోజుల పాటు కఠిన నియమనిష్టలతో పాటించి స్వామిని పొందాలనే సంకల్పంతో ఉంటారు. 41 రోజుల పాటు నేలపై నిద్రించటం, చల్లని నీటితో స్నానం చేయటం, నల్లని దుస్తులు ధరించడం, చెప్పులు వేసుకోకపోవడం వంటి నియమాలతో దీక్ష పాటించడం వల్ల భక్తుడు శారీరకంగా, మానసికంగా స్వచ్ఛతను పొందుతాడు. ఈ దీక్ష భక్తితో పాటు క్రమశిక్షణను కూడా పెంపొందిస్తుంది. ఇది ఒక ఆధ్యాత్మిక తపస్సు లాంటిది. ఇది జీవితంలో అచంచలమైన క్రమశిక్షణకు, నిబద్ధతకు నేర్పుతుంది. శబరిమలకు వెళ్లే భక్తులు స్వామిని దర్శించుకోవడానికి ముందు అయ్యప్ప దీక్షను చేపడతారు. ఈ మాల ధరించడం అనేది స్వామిని పొందాలనే సంకల్పానికి గుర్తు. అలాంటి మాలను తల్లిదండ్రులు మొక్కుకొని పిల్లలకు వేయిస్తారు. పరమ పవిత్ర మాలను కూడా స్కూల్స్ ఇలాంటి చర్యలతో అవమానిస్తున్నారని మాలదారులు అంటున్నారు.
అయ్యప్ప మాల ధరించిన విద్యార్థులను స్కూల్ అనుమతించకపోవడంతో ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నాం. తాజాగా సూర్యాపేట పట్టణంలో ఇలాంటి ఘటన చోటు చేసుకుంది. పట్టణంలోని ఏవిఎం స్కూల్ యాజమాన్యం అయ్యప్ప మాలతో వచ్చిన విద్యార్థులను తరగతుల నుంచి బయటకు పంపిందని మాలదారులు, విద్యార్థుల తల్లిదండ్రులు స్కూల్ ముందు ధర్నా నిర్వహించారు. యాజమాన్యంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన వారు అయ్యప్ప మాల పట్ల అవహేళన తగదని హెచ్చరించారు. మరి దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు. వెంకటరెడ్డి, చెప్పండి, ఈ మధ్య కాలంలో అంటే అయ్యప్ప మాల అంటే ఈ నవంబరు డిసెంబర్ నెలలో ఎక్కువగా అయ్యప్ప మాల వేస్తూ ఉంటారు. అది ఈ మధ్యన విద్యార్థులు అయ్యప్ప మాల వేయటం పట్ల స్కూల్ యాజమాన్యం వ్యతిరేకిస్తా ఉంది, వాళ్ళని స్కూళ్ళు కూడా అనుమతించట్లేదు. అలాంటి సంఘటన ఇప్పుడు తాజాగా సూర్యాపేట పట్టణంలో జరిగింది. దీని గురించి విద్యార్థులు అటు తల్లిదండ్రులు ఏవిఎం స్కూల్ ముందు యాజమాన్యం అయ్యప్ప మాల వచ్చిందని విద్యార్థులు యాజమాన్యం ముందు అయితే ధర్నా నిర్వహించారు. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి వెంకటరెడ్డి?
స్కూల్లో నుంచి బయటతో అయ్యప్ప మాలదారులతో పాటు ఆ విద్యార్థుల తల్లిదండ్రులంతా కూడా తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తూ స్కూల్ ముందు ధర్నాకు దిగారు. వెంటనే డిఈఓ దీనిపై కలగజేసుకొని ఖచ్చితంగా మా మనోభావాల్ని దెబ్బతీసినటువంటి స్కూల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని చెప్తూ డిమాండ్ అయితే చేస్తున్న నేపథ్యం ఉంది. ప్రస్తుతం ఇక అక్కడ కొంత ఉద్రిక్తకరంగా అయితే పరిస్థితి ఉందని చెప్పొచ్చు. గత సంవత్సరంలో కూడా అయ్యప్ప మాల వేసినటువంటి విద్యార్థులందరినీ స్కూల్ నుంచి ఎలగొట్టారు. ఇదే పద్ధతిని కంటిన్యూ చేస్తున్నటువంటి స్కూల్ యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలి, జిల్లా కలెక్టర్ కూడా దీనిపై స్పందించాలంటూ డిమాండ్ అయితే వినపడుతోంది.
దీనికి గతంలో ఇలాగ అనేక సార్లు చూసుకుంటే జిల్లా వ్యాప్తంగా అనేక స్కూళ్ళు కూడా ఇలాగే తెర ముందుకు వచ్చింది. కాకపోతే కొందరు తల్లిదండ్రులు వెళ్ళి యాజమాన్యంతో మాట్లాడిన తర్వాత కొందరిని విద్యార్థులు అనుమతించడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఎవరైతే మాల వేసిన విద్యార్థులను లోపలికి అనుమతించక ముందే విద్యార్థుల తల్లిదండ్రులు వాళ్ళకి సంబంధించినటువంటి యాజమాన్యానికి మాట్లాడి ఆ విద్యార్థులు ఈ విధంగా మాల వేస్తాడు అని ముందుగా మాట్లాడడం కూడా మంచిది అనేటువంటి భావన కూడా చాలా మంది వ్యక్తపరుస్తున్నారు. అక్కడ దానికి సంబంధించి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడే ప్రయత్నం చేశారా? అంటే వాళ్ళు ముందుగానే యాజమాన్యానికి విన్నవించారా? ఏం జరిగింది అక్కడ? తాజా అప్డేట్ ఏంటి?
ఏవిఎం స్కూల్ కు సంబంధించి 8 మంది విద్యార్థులు స్కూల్ మొత్తంలో అయ్యప్ప మాల వేసిన విద్యార్థులు ఉన్నారు. వారంతా కూడా స్కూల్ కు వచ్చిన వెంటనే కూడా మాల వేసుకున్న అందరినీ బయటకు వెళ్ళగొట్టినటువంటి యాజమాన్యం కాసేపు గేట్ బయట ఉంచడంతో అయితే వాళ్ళ తల్లిదండ్రులకు సమాచారం అందించారు. దీంతో అక్కడికి వచ్చి వాళ్ళ పేరెంట్స్ మాట్లాడే ప్రయత్నం చేసినప్పటికీ కూడా అయ్యప్ప మాల వేసిన విద్యార్థులు ఎవరు కూడా స్కూల్లో ఉండొద్దంటూ యాజమాన్యం తేల్చి చెప్పడంతో కూడా నిరసనకు దిగిన పరిస్థితి అయితే ఉంది. వెంటనే ఎంఈఓ కలగ చేసుకోవడమే కాకుండా జిల్లా కలెక్టర్ కూడా దీనిపై ఆదేశాలు జారీ చేయాలి, భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఇటు అయ్యప్ప మాల వేసినటువంటి మాలదారుల మనోభావాల్ని అవహేళన చేసే విధంగా కూడా స్కూల్ యాజమాన్యం ప్రవర్తించింది. కఠినంగా స్కూల్ పై చర్యలు తీసుకోవడమే కాకుండా విద్యార్థుల భవిష్యత్తుతో ఇట్లా ఆటలు ఆడొద్దంటూ కూడా ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ వినిపిస్తూ కూడా ధర్నాకైతే దిగిన పరిస్థితులంతా కూడా కొంతమేర ఉద్రిక్త వాతావరణం అయితే స్కూల్ దగ్గర నెలకొని ఉంది. దీనిపై ఉన్నతాధికారులు అయితే స్పందించాల్సిన అవసరం అయితే ఉంది.
Right Venkatareddy, right, thank you for update.
స్కూల్ స్టార్ట్ అయింది. సెకండ్ పీరియడ్ లెసన్ చెప్తుంటే బుక్ చూస్తున్నా, కింద తలకాయ వస్తుందని బుక్ చూస్తున్నా, కింద తలకాయ పెట్టి చూస్తున్నా. అప్పుడు నేను పండుకున్నా అనుకుని గట్టి కొట్టింది వెనకనంగా ఫస్ట్. తర్వాతకి నేను ఏం మాట్లాడలే, ఇట్లా చేతులు కట్టుకుని నిలబడ్డా. నువ్వు మాల ఎందుకు వేసినావు, నువ్వు స్కూల్లో ఎందుకు వేసినావు, ఈ డ్రెస్ ఎందుకు వేసుకొచ్చినావు అన్నారు. తర్వాతకి కాసేపు నిలబెట్టిర్రు, నిలబడ్డా. తర్వాతకి ఇక నేను అన్నం బెల్లు తర్వాతకి ఎగ్జామ్ పేపర్ వచ్చింది తెలుగు, అలా ఒక మార్కు రావాలి నాకు. టీచర్ కాడికి పోతున్నా, మళ్ళా ఎదురై నువ్వు ఎందుకు మళ్ళా ఈ డ్రెస్ వేసుకొస్తున్నావు ఒకసారి చెప్తే అర్థం కాదని పట్ట పట్ట 3 సార్లు కొట్టింది. మాల
ఏ స్కూల్లో చదువుతున్నావు?
AVM school
ఎన్నో క్లాస్?
స్కూల్లో బొట్టు పెట్టుకొని కంకణాలు కట్టుకొని కంకణాలు తెంపేశారు.
అవసరం లేనప్పుడు ఎందుకు తీసుకోవాలి?
ఇంగ్లీష్ టీచర్ ఏమన్నా
అసలు హిందువులను మొత్తం తొక్కేస్తారు వీళ్ళు, అనుమతిస్తారు. ఒకటి మాట అన్న సమితి తెలంగాణలో లేకపోతే ఇది పాకిస్తానా, ఇదేం అర్థం కావట్లేదు. రేవంత్ రెడ్డి వచ్చిన కానీ మొత్తం చెత్త చెత్త నడుస్తుంది.
టీచర్ పేరు ఏం పేరో చెప్తాము. టీచర్ ఏమన్నా, ఏ టీచరు, ఏమన్నా teacher ఎవరి పేరు?
HM principal
పేర్లు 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 చెప్పు.
Fatima sister.
Fatima sister, Fatima
Fatima Fatima
ఇప్పుడు మీరు ఏం కావాలని డిమాండ్ చేస్తున్నారు?
సస్పెండ్ కావాలా, హెడ్ మాస్టర్ సస్పెండ్ కావాలి, ప్రిన్సిపల్ కావాలి.
మేడం సస్పెండ్ చేయాలి, తమ్ముడు స్వామి కాలు మొక్కాలి.